Yellow colour, blue colour, red colour, sketch marks, vote ఫోటోతో సంబంధం అన్ని కూడా ఉన్నాయి, మీరు తీసుకోండి. ప్రతి వాలెట్ కూడా చెప్తాను. జీరో ఫోర్ సెవెన్ కి ఎల్లో పెన్ ఎల్లో పెన్ ఇచ్చారు, జీరో టూ ఫోర్ కి గ్రీన్ ఇచ్చారు, zero four six ballot papers కి స్కెచ్ బ్లూ ఇచ్చారు, జీరో ఎయిట్ త్రీ కి ఏమో బ్లాక్ ఇచ్చారు, జీరో ఫోర్ ఎయిట్ కి ఏమో రెడ్ మార్క్ ఇచ్చారు. ఇవన్నీ మార్కులు ఇచ్చేసి భయభ్రాంతులు చేసి కార్పొరేటర్ని అలౌడ్ కాదని చెప్పారు.
పెన్సిల్ పెన్ అలౌడ్ కాదని ఇంత పెద్ద బోర్డులు పెడతారు ఇక్కడ.
నా దగ్గర పెన్ను కూడా నాకు సెంటిమెంట్ పెన్ను పట్టుకెళ్తానన్నా కూడా పట్టుకెళ్ళకూడదు, మేమే పెన్ ఇస్తామన్నప్పుడు పద్నాలుగు స్కెచ్ లోపలికి ఎలా వెళ్ళాయి? అధికారులు ఏ అధికారులు పంపించారు? ఇంత పగడ్బందీగా పోలీస్ ఆఫీసర్ స్కెచ్ మమ్మల్ని చెక్ చేసి అనకు ఆడవాళ్ళు కూడా లోపలికి తీసుకెళ్ళి కూడా చేసిన తర్వాత ఎలా పెన్సిల్ లోపలికి వెళ్ళాయి, ఎలా స్కెచ్లు వెళ్ళాయి? పద్నాలుగు స్కెచ్లు ఒకటంటే ఎవరో పట్టుకెళ్ళిపోయారు, ఏదో చూసుకోలేదని అనుకుంటారు. పద్నాలుగు స్కెచ్లు పట్టుకెళ్ళారు. వాటి మీద ఇన్వాలిడ్ అని ఉన్నా కూడా సార్ అసలు మాకు సపోర్ట్ చేయలేదు.
అయ్యో, ఇక్కడ పెన్సిల్ బ్యాగ్స్ అలౌడ్ కాదు అని మీరు ఇంత స్టేట్మెంట్ ఇచ్చి పద్నాలుగు స్కెచ్లు ఎలా
ఎలా పంపించేస్తారండి? అది కమిషనర్ గారు అడిగితే మొదట అంతా మమ్మల్ని కూల్ చేయడానికి లాస్ట్ లో చూస్తామని పద్నాలుగు గంటలనే ఓకే ఇవన్నీ కూడా వ్యాలిడ్ అని చెప్పేసారు. అది అడిగితే ఆయన ఏమో మీ ఇష్టం, మీరు రేపు కూర్చుంటే లేకపోతే పోలీసులతో మీకు ఇచ్చిమంటారు అని అంటారు. ఇదా మాకు ప్రజాస్వామ్యంలో. అలాంటప్పుడు ఎలక్షన్ ఎందుకు పెట్టాలి మేడం చెప్పండి? ఎలక్షన్ పెట్టకుండా మీరే ఏకగ్రీవంగా మీరే చేసుకోవచ్చు కదా, ఇది గవర్నమెంట్ ఆర్డర్ అని చెప్పి. ఎలక్షన్ పెట్టి భయభ్రాంతం చేసి పద్నాలుగు మంది కార్పొరేట్ నాకు నలభై ఓట్లు వచ్చినాయి. పద్నాలుగులోనే నాకు చేసే వాళ్ళు ఉన్నారు, కానీ భయభ్రాంతం చేయడం వల్ల స్కెచ్ మార్కులు మీరు ఐడెంటిటీ ఇవ్వడం వల్ల వాళ్ళు వేయలేకపోయారు. దీన్ని బ్యాలెట్ సీక్రెట్ బ్యాలెట్ ఎందుకు అవుతుంది? అది మరి గవర్నమెంట్ చేసి.